రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివేలా సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా అయితే కోడ్ యాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి జాబ్ సాధించండి భారత్ పై పాక్ సంచలనం వ్యాఖ్యలు చేస్తూ ఉంది ఆఫ్ఘన్తో చాలలేక భారత్ పై విషన్ చిమ్ముతూ ఉంది ఈ బ్రేకింగ్ చూసే ముందు ఒక బిగ్ అప్డేట్ అయితే చూద్దాం హైదరాబాద్ మొత్తంలో ఉన్న బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ కూడా ఒకే వేదికపైకి తీసుకొస్తుంది ఉంది సుమన్టీవీ అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిదో తేదీన హెచ్ఐసి నో వాటర్లో జరిగే సుమన్టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో బెస్ట్ ఫ్లాట్స్ విల్లాస్ ఓపెన్ ప్లాట్స్ దీపావళి ఆఫర్స్ డిస్కౌంట్స్ డిస్కౌంట్స్తో అందుబాటులో ఉంటాయి మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునే ఛాన్స్ కూడా ఉంటుంది ఫ్యామిలీతో రండి మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తే భారత్పై పాక్ సంచలన వ్యాఖ్యలే చేస్తుంది ఆఫ్ఘాన్తో చాలా లేక భారత్పై విషం చింపుతుంది భారత్ తరపున పాక్ పై ఆఫ్ఘాన్ పరోక్ష యుద్ధమే చేస్తుంది అనేలా పాక్ మంత్రి ఆసిఫ్ వ్యాఖ్యలు ఉన్నట్టుగా కూడా ఇక్కడ కనిపిస్తుంది ఆఫ్ఘాన్ నిర్ణయాలు కాబుల్లో కాకుండా ఢిల్లీలో తీసుకుంటున్నారని కూడా కామెంట్స్ చేస్తూ ఉన్నారు పాక్ తీరుపై భారతీయులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు పాకిస్తాన్ కు ఆఫ్ఘనిస్తాన్ చుక్కలు చూపించిందని కూడా చెప్పుకోవచ్చు పాక్ దాడులను ధీటుగా ఎదుర్కొనడమే కాదు తాలిబాన్ల రుచి చూపించారు తాలిబాన్ లో ఊహించని దూకుడుకు కాళ్ళబేరానికి కూడా వచ్చింది దీంతో రెండు దేశాల మధ్య బుధవారం సాయంత్రం ఆరు గంటల నుంచి సీజ్ ఫైర్ ఒప్పందం కుదిరింది అయితే తాజాగా పాక్ రక్షణ మంత్రి సంచలన వ్యాఖ్యలు చేశారు మరోసారి ఆయన భారత్పై విషంగా తమతో ఆఫ్ఘాన్ ద్వారా భారత్ యుద్ధం చేస్తుందని మాట్లాడారు ఆఫ్ఘనిస్తాన్ తన నిర్ణయాలను కాబుల్లో కాకుండా ఢిల్లీ లో తీసుకుంటున్నారని కూడా ఆసిఫ్ కమెంట్స్ ఆఫ్ఘన్ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముతాకి ఇటీవల భారత్ పర్యటన అక్కసు వెళ్ళగక్కారు ఏ పర్యటన వాణిజ్యం ద్వైపాక్షిక సంబంధాలతో పాటు ఇతర ఉద్దేశాలను కలిగి ఉందని కూడా అన్నారు ఏ ఉద్రిక్తతలను మరింత తీవ్రతరం చేయొద్దు అంటూ కూడా ఆఫ్ఘన్ కు హెచ్చరికలు జారీ చేయడం జరిగింది క్లియర్ గా చెప్పాలంటే భారత్ తరపున పాక్ పై ఆఫ్ఘాన్ పరోక్ష యుద్ధం చేస్తుందని కూడా ఇండైరెక్ట్ గా మాట్లాడే ప్రయత్నం అయితే ఇక్కడ చేయడం జరిగిందని చెప్పుకోవచ్చు భారతదేశంతో ఆఫ్ఘాన్ స్నేహాన్ని పాక్ ఇప్పుడు తట్టుకోలేకపోతుంది అందుకు ఆఫ్ఘాన్ మంత్రి మన దేశంలో ఉన్న సమయంలో కాబుల్ దాడులు చేసింది ఆఫ్ఘన్ ను భయపెట్టే ప్రయత్నం చేసింది కానీ తాలిబన్లు మాత్రం తమ ప్రతాపం ఏంటో చూపించారు పాక్ కు సరైన బుద్ధి చెప్పారు సరిహద్దులో భీభత్సం సృష్టించి పాక్ సైనికుల పనిపట్టారు ఆఫ్ఘాన్ తెప్పకి ఎంతో పాక్ సైనికులు మంది హతమయ్యారు అలాగే ఆఫ్ఘనిస్తాన్లో భారీగానే ప్రాణ నష్టం కూడా జరిగింది సామాన్య పౌరులు కూడా చనిపోయినట్టు ఆ దేశం ప్రకటించింది ఇంతలోనే సీజ్ ఫైర్ అమల్లోకి వచ్చింది గతంలో భారతదేశంతో ఫైట్ చేసే ధైర్యం లేక కూడా పాకిస్తాన్ ఇలానే మోకరిల్లిందే కాల్పులను ఆపాలంటూ ఆపాలి అంటూ కూడా వేడుకుంది ఇప్పుడు అదే తరహా పరిస్థితి ఆఫ్ఘాన్ తో యుద్ధంలోను ఇక్కడ కనిపించిందని చెప్పుకోవచ్చు ప్రస్తుతం రెండు దేశాల మధ్య నలభై ఎనిమిది గంటల పాటు సీజ్ ఫైర్ అమల్లో ఉంది నలభై ఎనిమిది గంటల తర్వాత ఏం జరుగుతుంది అనేది కూడా చూడాలి కాల్పుల విరమణ ఒప్పందాన్ని కొనసాగిస్తారా లేదా అన్నది ప్రస్తుతం ఉత్కంఠ రేపుతుందని చెప్పుకోవచ్చు ఏదేమైనా ఆఫ్ఘాన్ యుద్ధాన్ని భారత్ కు ఆపాదించి పాగుతర బుద్ధిని మరోసారి చాటుకుందని కూడా చెప్పుకోవాలి భారత్ తలుచుకుంటే నేరుగానే యుద్ధం చేస్తుంది తప్ప వేరొకరి ద్వారా యుద్ధం చేసే స్థితిలో లేదని పాక్ మరొకసారి తెలుసుకోవాలి భారత్పై పాక్ సంచలనం వ్యాఖ్యలు చేస్తూ ఉంది ఆఫ్ఘాన్తో చాలలేక భారత్పై విషన్ చిమ్ముతూ ఉంది ఈ బ్రేకింగ్ చూసే ముందు ఒక బిగ్ అప్డేట్ అయితే చూద్దాం హైదరాబాద్ మొత్తంలో ఉన్న బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ కూడా ఒకే వేదికపైకి తీసుకొస్తుంది సుమన్ టీవీ అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిదో తేదీన హెచ్ఐసి నో జరిగే సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో బెస్ట్ ఫ్లాట్స్ విల్లాస్ ఓపెన్ ప్లాట్స్ దీపావళి ఆఫర్స్ అండ్ డిస్కౌంట్స్తో అందుబాటులో ఉంటారు మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ గెలుచుకునే ఛాన్స్ కూడా ఉంటుంది రండి మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తే భారత్పై పాక్ సంచలన వ్యాఖ్యలే చేస్తుంది ఆఫ్ఘాన్తో చాలలేక భారత్ భారత్పై విషం చిమ్ముతోంది ఉంది భారత తరపున పాక్ పై ఆఫ్ఘన్ పరోక్ష యుద్ధమే చేస్తోంది అనేలా పాక్ మంత్రి ఆసిఫ్ వ్యాఖ్యలు ఉన్నట్లుగా కూడా ఇక్కడ కనిపిస్తుంది ఆఫ్ఘాన్ నిర్ణయాలు కాబుల్లో కాకుండా ఢిల్లీలో తీసుకుంటున్నారని కూడా కామెంట్స్ చేస్తూ ఉన్నారు పాక్ తీరుపై భారతీయులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు పాకిస్తాన్ కు చుక్కలు చూపించిందని కూడా చెప్పుకోవచ్చు పాక్ దాడులను ధీటుగా ఎదుర్కొనడమే కాదు తాలిబన్ల దెబ్బేంటో రుచి చూపించారు తాలిబన్ల ఊహించని దూకుడుకు కాళ్ళబేరానికి కూడా వచ్చింది దీంతో రెండు దేశాల మధ్య బుధవారం సాయంత్రం ఆరు గంటల నుంచి సీజ్ ఫైర్ ఒప్పందం కుదిరింది అయితే తాజాగా పాక్ రక్షణ మంత్రి సంచలన వ్యాఖ్యలు చేశారు మరోసారి ఆయన భారత్పై విషం తమతో ఆఫ్ఘన్ ద్వారా భారత్ యుద్ధం చేస్తుందన్న నెల మాట్లాడారు ఆఫ్ఘనిస్తాన్ తన నిర్ణయాలను కాబూల్లో కాకుండా ఢిల్లీ లో తీసుకుంటున్నారని కూడా ఆసిఫ్ కమెంట్స్ ఆఫ్ఘాన్ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముతాకి ఇటీవల భారత్ పర్యటనపై కూడా తన అక్కస్ వెళ్ళగక్కారు ఏ పర్యటన వాణిజ్యం ద్వైపాక్షిక సంబంధాలతో పాటు ఇతర ఉద్దేశాలను కలిగి ఉందని కూడా అన్నారు ఈ ఉద్రిక్తతలను మరింత తీవ్రతరం చేయొద్దు అంటూ కూడా ఆఫ్ఘన్ కు హెచ్చరికలు జారీ చేయడం జరిగింది క్లియర్ గా చెప్పాలంటే భారత్ తరపున పాక్ పై ఆఫ్ఘన్ పరోక్ష యుద్ధం చేస్తుందని కూడా ఇండైరెక్ట్ గా మాట్లాడే ప్రయత్నం అయితే ఇక్కడ చేయడం జరిగిందని చెప్పుకోవచ్చు భారతదేశంతో ఆఫ్ఘాన్ స్నేహాన్ని పాక్ ఇప్పుడు తట్టుకోలేకపోతుంది అందుకు ఆఫ్ఘాన్ మంత్రి మరదేశంలో ఉన్న సమయంలో కాబుల్ దాడులు చేసింది ను భయపెట్టే ప్రయత్నం చేసింది కానీ తాలిబన్లు మాత్రం తమ ప్రతాపం ఏంటో చూపించారు పాక్ సరైన బుద్ధి చెప్పారు సరిహద్దులో భీభత్సం సృష్టించి పాక్ సైనికుల పనిపట్టారు ఆఫ్ఘన్ తెప్పకి ఎంతో పాక్ సైనికులు మంది హతమయ్యారు అలాగే ఆఫ్ఘనిస్తాన్లో భారీగానే ప్రాణ నష్టం కూడా జరిగింది సామాన్య పౌరులు కూడా చనిపోయినట్టు ఆ దేశం ప్రకటించింది లోనే సీజ్ ఫైర్ అమల్లోకి వచ్చింది గతంలో భారతదేశంతో ఫైట్ చేసే ధైర్యం లేక కూడా పాకిస్తాన్ ఇలానే మోకరిల్లింది కాల్పులను ఆపాలంటూ ఆపాలి అంటూ కూడా వేడుకుంది ఇప్పుడు అదే తరహా పరిస్థితి ఆఫ్ఘాన్ తో యుద్ధంలోను ఇక్కడ కనిపించిందని చెప్పుకోవచ్చు ప్రస్తుతం రెండు దేశాల మధ్య నలభై ఎనిమిది గంటల పాటు సీజ్ ఫైర్ అమల్లో ఉంది నలభై ఎనిమిది గంటల తర్వాత ఏం జరుగుతుంది అనేది కూడా చూడాలి కాల్పుల విరమణ ఒప్పందాన్ని కొనసాగిస్తారా లేదా అన్నది ప్రస్తుతం ఉత్కంఠ రేపుతుందని చెప్పుకోవచ్చు ఏదేమైనా ఆఫ్ఘాన్ యుద్ధాన్ని భారత్ కు ఆపాదించి పాగుతర బుద్ధిని మరోసారి చాటుకుందని కూడా చెప్పుకోవాలి భారత్ తలుచుకుంటే నేరుగానే యుద్ధం చేస్తుంది తప్ప వేరొకరి ద్వారా యుద్ధం చేసే స్థితిలో లేదని పాక్ మరొకసారి తెలుసుకోవాలి సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి